మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మన యొక్క అంతరంగ ప్రేరణ, దివ్య మార్గదర్శనం, అలాగే జ్ఞానోదయం, విద్య, ఆత్మబలం, విశ్వ సిద్ధాంతం, అవగాహన వంటి అంశాలపై నభూతోపమైన విషయాలు మీరు తెలుసుకుంటారు మిత్రులారా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, టాపిక్లోకి వెళ్దాం. మన యొక్క జీవితంలో ఏది సాధించాలన్నా కూడా మన యొక్క జీవితంలో ఏది సాధించాలన్నా కూడా మన యొక్క థాట్ పాయింట్స్ మీదనే ఆధారపడి ఉంటాయంట మిత్రులారా. అంటే మన యొక్క ఆలోచనల మీదనే ఆధారపడి ఉంటాయంట మిత్రులారా అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి అవసరం మిత్రులారా. ఆత్మవిశ్వాసం వాస్తవిక పరిమాణ మార్గం, ఆత్మవిశ్వాసం వాస్తవిక పరిమాణ మార్గం, అభివృద్ధి, శక్తి మరియు వ్యక్తిగత మారుపడిన జీవితం ఉండకూడదు మిత్రులారా. చాలామంది అనుకుంటారు నేను మంచిగా బతకాలి, నేను చాలా సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని అనుకుంటారు. కానీ వాళ్ళ ఆలోచనలు ఒక మారుపడిన జీవితం, నా జీవితం ఇంతే, నా జీవితం ఇంతే, ఇలాగే ఉంటుంది అని మళ్ళీ నెగటివ్ ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మనిషి ఆలోచనల నుంచి ఏదైనా సాధించవచ్చు, మనిషి ఆలోచనల నుంచే ఏదైనా సాధించవచ్చు అనే సూత్రాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. ఈరోజు మనం విశ్వం మనకిచ్చే సందేశాన్ని, మార్గదర్శకాన్ని, ఆత్మశక్తిని తెలుసుకోవడానికి మనం సిద్ధపడుతున్నాం. ఎస్ మిత్రులారా, ఈ క్షణానికి మరొక ప్రత్యేకత ఉంది. ఎస్, ఈ క్షణాన ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కరికి జీవితం మారడానికి, అభివృద్ధి చెందడానికి, విశ్వానికి అనుకూలంగా కనెక్ట్ అవ్వడానికి విశ్వమే మార్గం చూపుతుందని తెలుసుకోండి మిత్రులారా. మనం ముందుకు వెళ్ళడమే లక్ష్యంగా విశ్వం మనకు మార్గం చూపుతుంది. విశ్వం మెసేజ్ ఏంటంటే, ఈరోజు యొక్క విశ్వం మెసేజ్ ఏమిటంటే మిత్రులారా, ఈ వీడియోలో ఆత్మవిశ్వాసం నీలో ఉంటే నువ్వు భయపడక్కర్లేదని విశ్వం చెప్తుంది మిత్రులారా. ఎస్, ఆత్మవిశ్వాసం నీలో ఉంటే నువ్వు భయపడక్కర్లేదు. నీ ఆత్మలో దాగి ఉన్న శక్తి నీకే తెలియదు. ఎస్, నీ ఆత్మలో దాగి ఉన్న శక్తి నీకే తెలియదు. నువ్వు ఎంత ప్రశాంతంగా స్థిరంగా ఉండాలో, నువ్వు ఎంత గొప్ప మార్పుకు అధిపతిగా మారాలో విశ్వమే నీకు చూపిస్తుంది అని చెప్తుంది మిత్రులారా. కళ్ళు మూసుకో, గాఢంగా శ్వాస తీసుకొని ధ్యానం మీద దృష్టి పెట్టు. నీలో ఉన్న శక్తిని గుర్తించు. నీవు తెలుసుకోలేని ఒక వెలుగును ఊహించుకో. ప్రతి అశాంతికి సమాధానం నీ చుట్టూ ఉన్న మార్మోగిపోయే స్తోమత వలన భయపడే వారు ఉంటారు మిత్రులారా. ఎస్, ప్రతి అశాంతికి సమాధానం ఏంటో తెలుసా? నీ చుట్టూ మారిపోయిపోయే స్తోమత వలన. అంటే వాళ్ళు భయపడేవారు చాలా ఉంటారు. ఇది నాతో కాదు అని చెప్పే వాళ్ళు నీతో నీ చుట్టూ చాలామంది ఉంటారు. వారు నువ్వు వారికి నువ్వు వెలిగించే వెలుగు కావాలి, కానీ వారి మార్గంలో నువ్వు వెళ్ళకూడదని విషయం చెప్తుంది మా మిత్రులారా. నువ్వు వాళ్ళకు ఒక వెల్ వెలుతురునిచ్చే ఒక మార్గాన్ని నువ్వు చూపాలి. అలా చూపినప్పుడు వారు నాతో కాదు అని అనుకుంటారు. కానీ మిత్రమా, నువ్వు అనుకోవాలి అవుతుంది అని నువ్వు చెప్పేలా, నీ యొక్క మార్గాన్ని ఒక వెలుగు నింపేలా, నువ్వు వెలుతురు వెలుతురుగా ఉండేలా నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలా మిత్రులారా. ఆ యొక్క వెలుగును నువ్వు ఎదిగి తీరును వాళ్ళతో పంచుకోవాలి. నువ్వు నిన్ను నమ్ముకుంటూ జనాలకు ప్రేరణనిచ్చే జీవితం మీరు సాగించాలి మిత్రులారా. ఇదే విశ్వం వెలిగించే సందేశం. విశ్వం నీ జీవితం ఎలా ఉందో కాదు, నీ జీవితం అద్భుతంగా ఉంటూ నీ జీవితం పది మందికి ఆదర్శంగా ఉండాలి అనేదే విశ్వం యొక్క సూక్తి మిత్రులారా. అయితే అలా ఎదగాలంటే మన యొక్క శక్తి, మన ప్రశాంతత, సంయమనం, నీలో ఉన్న తెలియని శక్తిని వెలికితీయాలి మిత్రులారా. విశ్వపు శక్తిని తలుచుకుంటూ, విశ్వపు శక్తిని తలుచుకుంటూ తలవంచకుండా ధ్యేయాన్ని చూస్తూ ప్రయాణించాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు మిత్రులారా. నీ నిర్ణయాలు ఎప్పుడు కూడా నిన్ను అదుపులో ఉంచేలా ఉండాలి. నీ నిర్ణయాలు ఎప్పుడు కూడా నిన్ను అదుపులో ఉంచేలా ఉండాలి. అంటే నిర్ణయం ఎప్పుడైనా తీసుకున్నావో ఆ నిర్ణయం రాంగ్ నిర్ణయం అయినప్పుడు అదుపులో ఉంచేలా ఉండాలి. అది ఎలాగైతే అలా చూద్దామన్నట్టు ఉండకూడదు. అది నిన్ను అదుపులో ఉంచేలా ఉండాలా. సత్యం నీతో ఉన్నంత వరకు, సత్యం నీతో ఉన్నంత వరకు ఎలాంటి అపజయం నీ ముందుకు వచ్చి నిలవదు అని గుర్తుంచుకో మిత్రమా. సత్యం నీ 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 నీతో ఉన్నంత వరకు, అంటే నువ్వు చేసే పనిలో మంచి చేస్తున్నంత వరకు ఎలాంటి అపజయం నీ ముందుకు వచ్చి నిలవదని గుర్తుంచుకో మిత్రులారా. ఏదైనా సాధించాలనే తపన మీలో ఉంటే, ఏదైనా సాధించాలనే తపన మీలో ఉంటే, అలా మీలో మొదలైనప్పుడు దివ్య మార్గం అంటే విశ్వతత్వాలు, పాత ముఖాలన్నీ తొలగిపోతాయి. అంటే నెగటివ్ వర్డ్స్ చెప్పేవాళ్ళు, పాత ముఖాలు అన్నీ కూడా మీ మీ నుండి దూరం అవుతాయి మిత్రులారా. ఓకే, ఎప్పుడు నెగటివ్ మాట్లాడుతూ ఉంటారు కదా, ఇది నీతో కాదని చెప్పేవాళ్ళు, నెగటివ్ మాట్లాడే వాళ్ళు అందరూ కూడా దూరం అవుతారు మిత్రులారా. దీన్నే విశ్వతత్వాలు అంటారు. అంటే విశ్వం నీకు మంచి చేయాలని ఆలోచిస్తుంది. విశ్వ వ్యూహంలో నువ్వు గెలు వెలుగుగా నిలుస్తావు. ఎస్ మిత్రులారా, అవన్నీ పోయినప్పుడు, విశ్వం అలా చేసినప్పుడు విశ్వ వ్యూహంలో నువ్వు ఒక వెలుగుగా నిలుస్తావు. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. నీలోని సామర్థ్యం అన్నింటికీ గీతలు వేశాయని గుర్తుపెట్టుకో మిత్రమా. అంటే గీతలు వేశాయంటే దారులు చూపాయని అర్థం మిత్రులారా. ప్రతి అడుగు విశ్వమే మారు మార్గాన్ని చూపిస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాంటి నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మీ యొక్క విశ్వంపై నమ్మకాన్ని నమ్మకం ఉంచండి, నమ్ముకోండి. ఆత్మ నిర్భయత, ఆత్మ నిర్భయత అద్భుత మార్పు. నీ మార్గంలో నీకు ఉదయం వెలుగు తెచ్చే విశ్వం ప్రాతికాన్ని తెలుసుకో మిత్రులారా. అది నీవు తలుచుకున్న ప్రతి ఆశ నెరవేరేందుకు అద్భుత మార్పు నీకు కనిపిస్తుంది. నువ్వు చేయవలసింది ఒక్కటే, నమ్మకంతో నేను విజయం సాధిస్తాను అని నమ్మకంతో ఉండడం మిత్రులారా. నువ్వు ప్రయత్నిస్తే ఏది కూడా అసాధ్యం కాదు మిత్రులారా. కానిది ఏది లేదు, సాధ్యం కానిది ఏది లేదు. నువ్వు ప్రయత్నిస్తే ఏది కూడా సాధ్యం కానిది ఏది లేదు ఈ భూప్రపంచంలో అని విశ్వాసంతో ఉండు, సాధ్యపడుతుంది. నమ్మకం ఉంచు, విశ్వం నీకు ఎదురు మార్గం చూపుతుంది. నువ్వు ముందుకు వెళ్ళే మార్గాన్ని విశ్వం చూపుతుంది. నువ్వు ప్రతిరోజు ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ అలవాట్లు అలవర్చుకో. ధ్యానము, ధైర్యము, స్థిరత స్థిరత, అభివృద్ధి, మార్పు, విజయం అని తెలుసుకుని మిత్రులారా, ఈ అలవాట్లు అలవర్చుకుంటే కనుక నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. మిత్రులారా, విశ్వానికి అనుసంధానం కావడం అనేది చాలా ముఖ్యం. ప్రతి క్షణం నువ్వు విశ్వమే మార్గం చూపిందనుకుంటూ చూపిస్తుందనుకుంటూ ప్రశాంతంగా జీవించడం అలవాటు చేసుకో. అలాగే జీవించాలి కూడా. మిత్రులారా, ప్రతి ప్రాంతంలో ప్రతి పరిస్థితుల్లో నువ్వు పొందే విజయానికి, వివేకానికి, ప్రగతికి, పరిపూర్ణ ఆరోగ్యము, సద్బుద్ధికి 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 విశ్వమే కారణం చూపించాలి. కారణం అని నువ్వు నమ్మాలి. విశ్వం చూపిస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఇలా పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు అడుగులు వేస్తావో ఖచ్చితంగా విశ్వం నీకు దారి చూపిస్తుంది మిత్రమా. నీలో ఉన్న వెలుగును వెలికి తీయడానికి నువ్వు విశ్వాన్ని నమ్ము, విశ్వాన్ని గౌరవించు. ఈ సందేశం మీ యొక్క జీవితాన్ని ప్రభావితం చేసేలా చూసుకో మిత్రులారా. మీ యొక్క సంకల్ప బలం, మీ యొక్క ఆత్మ నిర్భరత, మీ సంకల్పం అన్నీ కూడా ఆ విశ్వం నెరవేర్చుతున్న నమ్మకంతో ముందుకు సాగండి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి. ఖచ్చితంగా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నాను, ప్రతిరోజు ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి. ఇవి మీ యొక్క జీవితానికి అద్భుతాలను సృష్టిస్తాయని గుర్తించండి. మిత్రులారా, ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు ఫాలో అవుతూ మీ యొక్క జీవితాన్ని వెలుగుబాటలో నడిపించుకుంటారని, మీరు అనుకున్నది సాధించడానికి కృషి చేస్తారని, అలా కృషి చేసే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.